పెట్టా పెట్టారు.
ఆ సందులోకి వెళ్ళంటే అభిషేకాలు చేసేది చూసారా?
అది కొత్తది, ఇది కొత్తది.
మన అభిషేకాలు చేసేదే పాత.
పాతదేమో దాని పక్కన చిన్నగా ఉంటుంది.
మన అభిషేకాలు చేసేది పాత.
దాన్ని సుమారుగా 17-18 సార్లు ఈ ముష్కర్లంతా, ఈ తురుష్కులు, ఈ సాయిబులంతా కూడా దాన్ని డిస్ట్రాయ్ చేశారు. చాలాసార్లు డిస్ట్రాయ్, అసలు శాంత నేలమట్టం చేశారు. అలాంటి దాన్ని మళ్ళీ నిర్మించుకుంటూ వచ్చారు. ఆఖరిలో 1947 నుంచి 51 మధ్యలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు బాగా కృషి చేసి దాన్ని పునర్నిర్మించారు ఆ సోమనాథ ఆలయం. ఆ చుట్టుపక్కల సోమనాథ ఆలయానికి చుట్టుపక్కల చూడవలసినవి అన్నీ ఉన్నాయి. త్రివేణి సంగమం అని ముఖ్యమైన ప్లేస్ ఇంకోటి ఏంటంటే స్వామివారి శ్రీకృష్ణ పరమాత్మ అంత్యక్రియలు జరిగినటువంటి ప్లేస్. ఆ ప్లేస్కి వెళ్ళాం మనం. అందులో భగవద్గీత చదువున్నాము, తెగ ఫీల్ అయిపోయాను నేను అక్కడికి వెళ్ళి. ఆ స్వామి అక్కడ ఖననం జరిగినప్పుడు అక్కడ అర్జునుడు మాత్రమే ఉన్నాడు ఆ రోజుల్లో, మిగతా పాండవులు లేరు, వాళ్ళంతా హస్తినాపురంలో ఉన్నారు, ఢిల్లీలో ఉన్నారు. ఈ ఏరియాలో అర్జునుడిగా అది దక్కిందనమాట, అంత్యక్రియలు చేసేటటువంటి భాగ్యం. అయితే మొత్తం బాడీ అంతా ఖననం అయిపోయిందంట, కానీ హృదయం మాత్రం ఆడతాను ఉంది. ఆ హృదయమే ఇప్పుడు పూరి జగన్నాథ ఆలయంలో ఆ విగ్రహంలో పెడతారు. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి ఏదో మారుస్తారంటారు కదా.
చెక్క ఒక వస్తుంది. ఆ చెక్క నీళ్ళల్లో కొట్టుకొస్తే ఆ చెక్కనే వాళ్ళు సంవత్సరం పాటు చెప్తారంటండి.
అదే
ప్రతి 12 సంవత్సరాలు. నేను ఒక వారం రోజులు 20 ఇయర్స్ బ్యాక్ నేను వెళ్ళి ఒక వారం రోజులు ఉన్నాను గుడిలో.
అవును. ఉమ్, అవును. అవన్నీ మూడు చెక్క విగ్రహాలు అంటండి అవి. ఆ దానిలో శ్రీకృష్ణుడు హృదయాన్ని పెడతారు.
అయితే ఆ చెక్క చెప్పేటప్పుడు ఆయన, నేను లోపలికి వెళ్తున్నాను, మీరెవరు నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి వెళ్ళి ఆ శిల్పి లోపలికి వెళ్తాడండి.
ఉమ్.
సంవత్సరం అయినా రాలేదని చెప్పి వీళ్ళు బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్ళేటప్పటికి విగ్రహాలు అన్కంప్లీటెడ్.
ఓ
అందుకని కొంచెం మనకి ఇది అలాగే యాజ్ గా అలా ప్రతిష్ఠించేస్తారు అని స్థల పురాణం.
అవునవునవును, షేప్లో ఉండవు, కరెక్ట్. ఓ అదే కదా. అదో ప్లేస్ అండి త్రివేణి సంగమం అని. ఆ మూడు నదులు ఏ ఉన్నాయి, ఆ మూడు నదులు కలుసుకుంటాయి. సోమనాథాలయం చూడవలసిన వాళ్ళు చూడకపోతే మాత్రం అది తప్పనిసరిగా ఆ జ్యోతిర్లింగాల్లో అదొకటి విశిష్టమైనది. ఇంకా అక్కడి నుంచి నాగేశ్వర జ్యోతిర్లింగం అని ద్వారకా వచ్చాము. ద్వారకాలో బేట్ ద్వారకా అని, ద్వారకా వేరు, మళ్ళీ బేట్ ద్వారకా అని ఉంది. బేట్ అంటే మనం తెలుగులో భేటీ అయ్యామంటారు, ఇద్దరు కలిసి కూర్చుని మాట్లాడటం, మీటింగ్ ఏరియా. అందుకని దాన్ని బేట్ ద్వారకా అంటారు. ఎవరెవరికి మీటింగు?
ఎస్, బెట్ ద్వారకా అని.
బెట్ ద్వారకా అని కూడా అంటారు.
ఆ ద్వారకాలో శ్రీకృష్ణుడు వారును ఈ కుచేలుడు అసలు పేరు ఏదో ఉందిగా, ఏంటది? సుధాముడు. సుధాముడు కుచేలుడు అదే ఈ శ్రీకృష్ణ పరమాత్మ కలిసిన ప్లేస్ అనమాట. అదే వాళ్ళ భార్య అంటారు కదా, ఎల్లవయ్యా ఒకసారి దర్శించుకోవయ్యా, అసలే పేదరికంలో ఉన్నాము, మీ ఫ్రెండ్ ఏమో మంచి ఆగర్భ శ్రీమంతుడు, పెద్ద రాజుగా వెలుగుతున్నాడు కదా, ఒకసారి ఎల్లవయ్యా అంటే నేను వెళ్ళను, నేను ఈ కండిషన్లో నేను వెళ్ళి ఆయనకి ముఖం చూపెట్టలేను ఉంటుంది కదా, ఎవరికైనా షై ఫీలింగ్ ఉంటుంది కదా. ఆయనేమో రాజు అయిపోయాడు, నేనేమో ఇట్లా ఉన్నాను అని చెప్పి వెళ్ళను వెళ్ళను, నేను వెళ్ళి పోయి చేయి చాపాలంటే నా వల్ల కాదు అని, నువ్వేం అడగొద్దు, ఆయన దృష్టి సోకితే మనకి ఏదైనా ఎంతో కొంత లాభం జరుగుద్ది అని చెప్పి పంపిస్తుంది. లేదు వెళ్ళేటప్పుడు ఫ్రెండ్ దగ్గరికి కానీ, స్నేహితుడి దగ్గరికి కానీ, రాజు దగ్గరికి కానీ, పురోహితుడి దగ్గరికి కానీ, ఇంకేవో కొన్ని ఉన్నాయిగా చిన్నపిల్లల దగ్గరికి కానీ ఖాళీ చేతులతో వెళ్ళకూడదు అంటారు కదా.
చిన్నపిల్లల దగ్గరికి కానీ పెద్దవాళ్ళ దగ్గరికి కానీ
నేనేం పట్టుకెళ్ళను, పైగా రాజు దగ్గరికి వెళ్ళేది, రాజు దగ్గరికి వెళ్ళేటప్పుడు కనీసం ఆ గౌరవప్రదంగా ఉండాలి కదా నేను ఇచ్చే గిఫ్ట్, నేనేం పట్టుకెళ్ళనని పట్టుకెళ్ళను. లేదు లేదని ఆవిడ అటుకులు మూట కట్టి పంపిస్తుంది. అక్కడికి వెళ్ళినా కూడా అటుకులు దాచుకుంటాడు, ఇవ్వడు. ఆ ముక్కిపోయిన అటుకులు ఆయన ఏం తింటాడు. అక్కడికి వెళ్ళేటప్పుడు పెద్ద కోట వ్యవహారం, ఆయన కళ్ళు తిరిగిపోతాయి. లోనకి వెళ్ళాలంటే వాళ్ళు ఏమో గెట్అవుట్, నువ్వే లోనకి వెళ్ళటం ఏంటంటే బాబు రాజుగారు అక్కడ ద్వారకాధీశుడు అంటారు, ద్వారకాధీశ్కి జై అంటారు. కృష్ణ పరమాత్మ అని మనం ఇక్కడ అంటాం, వాళ్ళు ఆ పరమాత్మ అన్నారు, వాళ్ళు ఒక రాజుగా పూజించారు చాలా కాలం. రాజుగారు నువ్వు ఫ్రెండ్ అంటావేంటి నీ అవతారం చూసి అని చెప్పి వాళ్ళు లోనకి అలౌ చేయరు. చెబితే ఆయన దివ్య దృష్టిలో చూసి వెంటనే సైనికుడిని ఎవరినో పంపిస్తే ఆయన లోనకి తీసుకురండి అని చెప్తే ఆ సుధాముడిని లోనకి తీసుకొస్తా ఉంటే ఈయన గబగబా బయటికి వెళ్ళి ఆ సుధాముడిని ఆహ్వానించి ఆలింగనం చేసుకోబోతా ఉంటే ఆయన మురికి బట్టలు ఇవి, నన్ను ఆలింగనం చేసుకుంటావా వద్దులే అని అంటే కాదు కాదు మన ఇద్దరం ఫ్రెండ్స్ అని చెప్పి ఆలింగనం చేసుకుని కోట లోపలికి తీసుకెళ్ళి ఎవరైతే ఆయన భార్యతో పవళించేటటువంటి బెడ్ పరుపు ఉంటుందో ఆ బెడ్ మీద కూర్చోబెట్టుకుని ఫ్రెండ్ని అష్టభార్యల్ని పిలిపించి వీళ్ళందరికీ పరిచయం చేసి ఆయన కాళ్ళు కడిగి ఈయన నా ఫ్రెండు అని చెప్పేసి ఆయన కడుపు నిండా భోజనం అది అన్నీ పెట్టిన తర్వాత ఏంటి కబుర్లు అని చెప్పి అంటే ఏం లేదు అన్నీ బాగున్నాయి అన్నీ బాగున్నాయి అని అంటాడు.
ఆలింగనం చేసుకుని.
ఏది అడగడు బాబు. మరి నా కోసం ఏం తెచ్చావు అని అడుగుతాడు శ్రీకృష్ణుడు. ఏం లేదు ఏం తేలేదులే ఏం తేలేదులే అని ఈ మూట దాచుకుంటుంటాడు. కాదు ఏదో తెచ్చావులే అని చెప్పి ఆ మూట తీసుకుని బలవంతంగా ఒక గుప్పిడే ఆ అటుకులు తినేటప్పటికి అక్కడ సుధాముడి ఇంటి దగ్గర పరిస్థితులన్నీ మారిపోతాయి. ఇల్లంతా బంగారం అయిపోద్ది, ఎక్కడెక్కడ దాస దాస జనాలంతా ఏర్పడిపోతారు. అది మహిమ అనమాట, ఆయన చేసినటువంటి మహిమ. అప్పుడు వెంటనే రుక్మిణి ఎవరో ఏదో వాళ్ళలో ఒక భార్య ఆపేస్తుందట, ఆగండి ఆగండి, ఒక గుప్పుడు తింటేనే మన సొమ్ము అంతా అక్కడే ట్రాన్స్ఫర్ అవుతుంది, ఆగమని చెప్తే ఆపాడని అవన్నీ చెప్తున్నారు అక్కడ.
ఇంకో విషయం ఏంటంటే చిన్నతనంలో తెచ్చుకొని కృష్ణ అంటే నాకైతే తెలియదు కానీ కృష్ణుడికి ఏ అయినా సరే పెట్టకుండా దొంగచాటుగా తినేవాడని
అసలు పేదరికం ఎందుకు వచ్చింది అనేది చెప్తారు.
అని అంటారు.
వీళ్ళిద్దరూ సాందీపుడి దగ్గర విద్యను అభ్యసించేటప్పుడు గురుపత్ని గారు ఏం చేస్తుందంటే, అయ్యా మీరు అందరు కలిసి వెళ్ళి ఆ అడవుల్లోకి వెళ్ళి కట్టెలు తీసుకురామని పంపిస్తుంది. వీళ్ళు వెళ్ళి అవన్నీ కొట్టి మూటలు కట్టుకునేటప్పటికి పొద్దుగుపోద్ది, ఆ దారులు తెలియక నైట్ టైం అక్కడ స్టే చేయాల్సి వస్తుంది. మీరు వెళ్ళినప్పుడు ఒక ఏదైనా తినటానికి అని చెప్పేసి ఆవిడ కొన్ని శనగలు లాంటివి మూట కట్టిస్తుంది.
ఆ!
ఎవరికి? సుధాముడి చేతికి ఇస్తుంది, అందరూ బెటర్ అయ్యా. సుధాముడు ఏం చేస్తాడంటే నైట్ టైం ఆ చెట్లు ఎక్కి పడుకుంటారు, కింద అంతా జంతువులు తిరుగుతేని ఒకళ్ళ చెట్టు ఒక కొమ్మ మీద ఒకళ్ళు, ఒక కొమ్మ మీద ఒకళ్ళు అట్లా కూర్చుని ఉంటారు. ఈ సుధాముడు మెల్లిగా తింటూ ఉంటాడు, అవి సౌండ్ వస్తూ ఉంటుంది కరకరమని. శ్రీకృష్ణుడు అడుగుతాడు, ఏంటి సుధామ ఏంటి తింటున్నావు అంటే, నేనేం తింటలేదు, చలిగా ఉంది కదా, ఆ చలికి పళ్ళు టకటక కొట్టుకుంటున్నాయి తప్ప వేరే ఏం లేదని అబద్ధం అంటాడు. చూసారా, అది పురా మా భాగవతంలో, పోతన భాగవతంలో కూడా చెప్తుంటాడు ఆయన. ఇట్లాగా ఏదైనా 10 మంది కోసం అని చెప్పి ఏర్పరచు
దాని ఫలితంగా ఈయన దారిద్ర్యం అనుభవించాడు అని అంటారండి.
దారిద్ర్యం. అవునవును, అదే అన్ని కథలు ఉన్నాయి.
అది నిజం అబద్ధమో.
అది దాని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే 10 మంది కోసం ఏర్పరిచి పంపిస్తే ఆయన ఒక్కడే తిన్నాడని, దానివల్ల కాలక్రమంలో దరిద్రుడయ్యాడని, అందుకని పంచవలసింది ఏదైనా వస్తువు ఉంటే పంచాల్సిందేనని అట్లా చెప్తారన్నమాట. ఆ విధంగా అటువంటి సుధాముడు వాళ్ళిద్దరు కలిసి భేటీ అయినటువంటి ప్రదేశం. అయితే మునిగిపోయిన ద్వారకాకి ఈ మధ్య సబ్మెరైన్ లేబెట్టి లోపలికి వెళ్ళి ప్రయత్నం చేసి అందరినీ పంపిద్దామని ప్రయత్నం చేశారు. అది ఇంకా ట్రయల్స్లోనే ఉంది, అది ఇంకా ఓపెన్ అవ్వాలి. మోడీ గారు మాత్రం వెళ్ళొచ్చారు.
దూరం నుంచి చూపించేసి పంపించేసి ఎదుగో ద్వారకా అదే మునిగిపోయిందని చెప్పి. కానీ అక్కడ ఒక వాటిక గోపికలంతా అది మాత్రం కొంచెం చూడంగానే బాధ అనిపించిందండి. ఇదంతా అక్కడ ఒక ప్లేస్కి తీసుకెళ్ళి ఈ ప్లేస్ అంతా గోపికలు ఉండేవారంట. ఒక్కసారి సముద్రం వచ్చేసి అలా చుట్టూరి వాళ్ళంతా సముద్రంలోకి వెళ్ళిపోయారని చెప్పి ఆ గైడ్ చెప్తుంటే నాకెందుకో చాలా బాధ అనిపించింది.
అవును అవునవును అవునవును
అక్కడ ఒక రాధాదేవి గుడి ఒకటే ఉంది.
ఉంది, ఇంకేం లేదు.
చుట్టూ అంతా ఇసుక.
నాకైతే అదంతా చూడంగానే ఏమనిపించిందంటే శ్రీకృష్ణుడికి కూడా ఒక ఇరిటేషన్ వచ్చేసి ఈ అవతారాన్ని ముగించే ముందు అక్కడ ఉన్న పరిస్థితులు, కలియుగం ఎంటర్ అవుతుంది, మనుషుల్లో కల్మషాలు పెరిగిపోయినాయి, అతను సొంత గోత్రీకులే కొట్టుకుని తాగి తందనాలు దొక్కి అహంకారం పెరిగిపోయి, మేమే ద్వారకాధీశులు, మా శ్రీకృష్ణుడే రాజు అని చెప్పేసి వాళ్ళ బంధువుల్లోనే అహంకారాలు పెరిగిపోయి విచ్చలవిడితనం పెరిగిపోయి, ఈయన ఎన్ని బోధనలు చేసినా కూడా వాళ్ళు మారకపోవటం, ఒక ఇరిటేషన్తో ఆ ద్వాపరయుగాన్ని ముగించాడా అనిపించింది. సరే, వారం రోజుల ముందే ఉద్ధవుడికి చెప్తాడు ఇదంతా, ఉద్ధవ గీతలో తగులుద్ది. ఉద్ధవుడు అంటే మంచి ఫ్రెండ్ ఈయనకి, శ్రీకృష్ణుడికి చాలా ఆంతరంగికుడు. ఏది చెప్పినా ఉద్ధవుడు జాగ్రత్తగా విని ఊరుకుంటాడు, ఎవరికి చెప్పడం. ఆ ఉద్ధవుడికి చెప్తాడు, ఇంకా వారం రోజులు టైం ఉంది ద్వారక మునిగిపోవటానికి, బయటకు రావాల్సిన వాళ్ళందరినీ పంపించేసి, బయటకు పంపించేసి నేను వెళ్ళి వేరే ప్లేస్లో నేను అవతారాన్ని చాలించేస్తానని అన్నీ చెప్తాడు. ఉద్ధవుడు తెగ ఏడుస్తాడు పాపం. అట్లా వేరే ప్రాంతానికి వచ్చి ఏది ఆయన కోట వదిలేసి ద్వారకా నగరం ఒక కోట వదిలేసి ఈ సోమనాథ ఆలయానికి ద్వారకి మధ్యలో ఉందంట ఆయన ఇది పడే ప్లేస్. ఆ
కాళ్ళు బాణం గుచ్చుకున్నది కూడా ఒకటి ఉంది.
బోయివాడు వేసి ములికేసి కొడతాడు కదా ఆ ప్లేస్.
కానీ చాలా మంది వెళ్ళలేదంట అంతే. ఎందుకంటే మన ఆస్తి, మన ఇల్లు, మన భక్త తుకారం కనుక భార్య వస్తుంది వైకుంఠానికి వెళ్తున్నాను రావే అంటే నా పాలు నా పిండి అని చెప్పి అంటారు. వాళ్ళు కూడా ఆస్తులు కాపాడుకోవాలి, నా ఇష్టం నా ఆస్తులు నా అని చాలా మంది భూస్వాధీనం అయ్యారు.
శ్రీకృష్ణుల్లో ఉన్న గొప్పతనం ఏంటంటే మధురలో పుట్టాడు. మధురా నగరం, వాళ్ళ అమ్మగారు మధురా నగరం కదా, అదే కంసుడు మేనమామ అంటే మరి అదే మధురా నగరంలో పుట్టాడు. పెరిగిందేమో వేరే చోట నందగోకులంలో పెరిగాడు.
రేపల్లె.
తర్వాత మళ్ళీ కొంతకాలానికి అదేదో ఏరియా రాధా ఏరియా ఒకటి ఉంది, ఆ ఏరియాకి మైగ్రేట్ అయిపోయాడు. ఇక్కడంతా బాగోలేదు పరిస్థితులని వీళ్ళందరినీ తీసుకుని గోవులతో సహా అక్కడ పోయాడు. బన్సీ ఏరియాలో ఏదో సంథింగ్ ఏదో అంటారు, బన్సారీ ఏదో అక్కడ. మళ్ళీ అక్కడి నుంచి ఇటు గుజరాత్ సోమనాథ్ ఆలయం దాకా వచ్చి చివరిలో ఇక్కడ ఖననం అవ్వటం జరిగింది. అంటే దాదాపుగా ఉత్తరప్రదేశ్, మధుర అంటే ఉత్తరప్రదేశ్, దాదాపు ఢిల్లీ కొంచెం దగ్గరగా మధుర. ఇదేమో సోమనాథ్ అంటే గుజరాత్. ఒక 2-3 స్టేట్లు తిరిగినట్టున్నాడు ఆయన, ఒక చోట స్థిరంగా ఉన్నట్టు కనపడదు అట్లా.
ఉజ్జయిని వెళ్ళలేదు. ఉజ్జయిని వెళ్ళలేదు.
ఉజ్జయిని అది ఈశ్వరుడి ప్లేస్ అండి, మహాకాళేశ్వరుడు, అది ఒక జ్యోతిర్లింగం.
ఉజ్జయిని వెళ్ళ, అది వేరే. అవును.
ఇప్పుడు మీరు పాండవులు ప్రతిష్ఠించిన లింగాలు, శివలింగాల దగ్గరికి వెళ్ళలేదండి?
ఉన్నాయి ఉన్నాయి, అది సముద్రంలో.
సముద్రంలో
అవును.
సముద్రంలో
కానీ ఏమాత్రం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అసలు అక్కడ క్లీన్లీనెస్ లేదు, చెత్త చెత్తగా వదిలేశారు.
మేమైతే నీళ్ళలోంచే సముద్రం వచ్చినట్టు.
అంత పెద్ద పెద్ద గుళ్ళల్లో కనీసం తీర్థం ఉండదు, ప్రసాదం ఉండదు. మన వెంకటేశ్వర స్వామి గుళ్ళన్నా వచ్చినప్పుడు అసలు చిన్న ఏదో ఇస్తారు కదా లడ్డూలాగా, అట్లా కూడా ఏముండదు.
ఎండోమెంట్స్
మీరు ఇంకా పండ్రి కూడా వెళ్ళలేదేమో.
ఎలా
గోడల మీద పోస్తారండి.
గోడలు గుడి గోడల్లా ఉండవై, మొత్తం ఓన్లీ వాళ్ళ
మనంత నీట్నెస్గా మెయింటైన్ చేయలేరు వాళ్ళు. అంటే ఏదైనా సౌత్ సౌతే, చెత్త. ఆ నార్త్ కల్చరు ఇంకా అందరూ అక్కడే ఉంది.
కానీ మరి దేవుళ్ళందరూ అక్కడే ఉన్నారని.
అదే భగవాన్ సత్యసాయిబాబా అని అడిగితే అన్నాడు, డాక్టర్లు ఎవరికి అవసరం? పేషెంట్లకు అవసరం కదా, వాళ్ళంతా పేషెంట్లయా. పేషెంట్స్కి ఎక్కడుంటే అక్కడ డాక్టర్ ఉంటాడు. అట్లాగే ఈ అవతారాలన్నీ ఇక్కడ ఎందుకు వచ్చాయని బోల్డంత పేషెంట్స్ ఉన్నారు ఇక్కడ అని చెప్తారు. అట్లాగే అక్కడి నుంచి వడోదర అని ఇప్పుడు బరోడా అనేవాళ్ళు అంట పూర్వం, ఇప్పుడు వడోదర అని పేరు మార్చారనమాట. అది నర్మదా నది డ్యాము అక్కడ 508 అడుగుల విగ్రహం సర్దార్ వల్లభాయ్ పటేల్. ఆయన ఆ రాష్ట్రానికి కాదు దేశానికి చేసే సేవలు అద్భుతమైన సేవలు. చాలా డేర్ డెవిల్ స్టెప్స్ తీసుకున్నాడు. ఆ రోజుల్లో మనకి స్వాతంత్రం 1947లో వస్తే 1950 జనవరి 26 వరకు మనకి సరైన పట్టు లభించాల. అప్పటి వరకు బాబా మీరే వెళ్ళండి, కాస్త కాస్త మీరే దారి చూపెట్టండి అని చెప్పి బ్రిటిషర్స్ని ఉంచుకోవాల్సి వచ్చింది. అడ్మినిస్ట్రేషన్ ఇంకా మేము నేర్చుకోలేదు కదా, ఇంకొంచెం టైం పడుతుంది ఉండమనే పరిస్థితి వచ్చింది.
నేర్చుకోలేదు కదా! లెర్నింగ్ స్టేజ్.
ఆ టైంలో ఈ దేశమంతా ముక్కలు ముక్కలుగా ఎవరు ఆస్థానం వాళ్ళదే, రాజులు కొంతమంది, జమీందారులు కొంతమంది, ఇట్లా కొన్ని కొన్ని ఊళ్ళు వాళ్ళ కింద ఉండే అనమాట. ఇప్పుడు మనకు ప్రజాస్వామ్యం వచ్చింది. ఇప్పుడు వీళ్ళందరినీ రద్దు చేయాలి. మరి వీళ్ళంతా పెద్ద మనుషులు, పెద్ద పెద్ద రాజులు, పెద్ద పెద్ద ఉన్నవాళ్ళు వీళ్ళంతా. వీళ్ళందరినీ యూనియన్ టెరిటరీలో కలపటానికి, భారతదేశంలో కలపటానికి ఎన్నో మీటింగ్స్ చేశాడంట ఆయన సర్దార్ వల్లభాయ్ పటేల్. ఆయన ఊగొట్టేవాళ్ళు ఎవరు వాళ్ళ వాస్తులు దేశానికి ఇవ్వడానికి ఇష్టం లేదు. అటువంటి కండిషన్లో ఒక యాక్ట్ తీసుకొచ్చి వాళ్ళందరినీ బలవంతంగా, వాళ్ళ కొంతమందికి ఏమో రాజాభరణాలని ఇచ్చేసాడు, కొంతమంది జమీలని ఇచ్చేసి మొత్తం యూనియన్ టెరిటరీలో కలిపి దేశాన్ని ఒక షేప్లో తీసుకొచ్చింది సర్దార్ వల్లభాయ్ పటేల్. ఆయన గురించి గుజరాత్లో మంచి పేరు. అది మెయిన్ గుజరాత్లో చూడవలసిన ప్లేస్ అన్నమాట. ఆ రకంగా మా యాత్ర పూర్తి స్థాయిలో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మాత్రం ఎవరిని ఖాళీగా ఉంచలే. బ్రహ్మాండంగా పాటలు గీటలు అంతా గుజరాతీ వాళ్ళు. నా అదృష్టం ఏంటంటే ఒక ట్రైన్లో అయితే ఒక 50 మంది అండి, 3-4 ఫ్యామిలీస్ కలిపి యాత్రలు బయలుదేరిన ఫ్యామిలీస్, గుజరాతీ ఫ్యామిలీస్. గుజరాత్, రాజస్థాన్ ఒకటే గుర్తుపెట్టుకోండి, గుజరాత్, రాజస్థాన్, మహారాష్ట్ర, ఈ 3 రాష్ట్రాల్లో ఉన్నటువంటి ladies very strong ladies. Gents ఎవరు కూడా మాట్లాడటానికి లేదు. బయటే ఆ బయటే ఆ లోకి బయటే ఉదర బయటే అని మొగుళ్ళని అంటారు అంతే. వీళ్ళందరూ ఒక చోట చేరి పిచ్చేపాటి మాటలు మాట్లాడుకుంటారు. వాళ్ళందరూ మాట్లాడుకుంటుంటే నేను ఒక్కడనే వాళ్ళ కూపీలో మగవాడిని. నన్ను లేపేయడానికి ప్రయత్నం చేశారు. నన్ను ఏమంటారు, వేరే భోగిలో అక్కడికి వెళ్ళండి అని అన్నారు. నాకు సంబంధించిన వాళ్ళు అంత ఇక్కడ ఉన్నారమ్మా, పక్క కూపీలో ఉన్నారు, కానా పీనా సోనా అన్నీ ఇక్కడ ఉన్నాయి, మరి నేను అక్కడికి వెళ్ళి ఏం చేయను, నా వల్ల కాదు అని అంటే నన్ను ఎట్లా లేపాలో తెలియక ఒక ఆవిడ ఇట్లా కాలు పెడద్ది. నాకు అసలు కాలు పెడితే నాకు మహా చిరాకు. సీటు మీద ఎదర కాలు పెడుతుంటారే, ఈ కల్చర్ చాలా చోట్ల చూస్తుంటాం. సినిమాల్లో కూడా మనం కూర్చోగానే మన వెనకాల వాడు కాలు పెట్టేవాడు పూర్వం. ఇవమ్మా ఏంటిది అని అన్నాడు.
అందుకని మేము అక్కడ పొమ్మంటాం మిమ్మల్ని అనే పరిస్థితి వచ్చేసింది. ఇక అప్పుడు ఏం చేయాలో తెలియక ఏంట్రా స్వామి ఈ శిక్ష ఏంటి, అందరూ మగవాళ్ళన్నా వింటారు కానీ ఆడవాళ్ళు అసలు వాళ్ళని ఏమంటాం, వాళ్ళేమో గుజరాతీ భాష, ఏంటి శిక్ష ఏంటి స్వామి అని అంటే ఆయన ప్రేరణతో అక్కడ కంజీర కొన్నా, అక్కడ ఇక్కడి నుంచి పట్టుకెళ్ళటం మర్చిపోయా.
పని మొదలు పెట్టారా? అంటే అక్కడ మళ్ళీ 24 ఉన్నాయి ఇంట్లో.
కంజీర ఉందో కదరా తీరా అన్నట్టుగా ఆయన కంజీర తీయలేదు. ఏ పిచ్చపాటి మాటలు మాట్లాడుకోకపోతే గానా కావు అని అన్నా. ఆహా నువ్వు కావుతానా, నువ్వు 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 పాడతావా అని అడిగారు. నేను పాడితే మీరు పాడాల్సి వస్తుంది అన్న. ఎట్లా పట్టి వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలిగా. నేను ఒక పాట పాడానండి, అక్కడి నుంచి మొదలు పెట్టారు వాళ్ళు. వాళ్ళంతా రాధాదేవిని పూజిస్తారట, రాధా వంశానికి సంబంధించిన వాళ్ళంతా. వాళ్ళందరినీ ఏమంటారంటే త్రివేదిస్ ఏదో అంటారు. త్రివేది ఇక్కడ మనం బ్రాహ్మణులు అంటామంటే వాళ్ళంతా త్రివేది. తిలకాది ఉంది మగవాళ్ళకి, జంజంలో నాన్ వెజిటేరియన్ తింటారంట వాళ్ళు, వెజిటేరియన్సే. కానీ ఏమో రఫ్గా ఉన్నారు. అసలు వాళ్ళు పాడారండి రాధాదేవి గురించి, కృష్ణ పరమాత్మ గురించి. 8 గంటల జర్నీలో 5 గంటలు భజన అండి, నాన్ స్టాప్ భజన. పాడటం, డ్యాన్స్ వేయటం, పాడటం, డ్యాన్స్ వేయటం, నేను డప్పు కొట్టడం, అట్లా 2, 3.
నమస్తే అండి.
నమస్తే అండి, సాయిరామ్ రండి సార్. అట్లా ఆ విధంగా యాత్ర మాత్రం ఎక్కడికి వెళ్ళినా భజన భజన మరవలా, అన్ని చోట్ల భజన చేయించాను, చేశాను, స్వామి శక్తి ఇచ్చాడు. ఏదైనా అప్పుడప్పుడు ఒకసారి ఇట్లా ఎల్లు వస్తూ ఉంటే మనసు కొంచెం విశాలం అవుద్దేమో అనిపించింది, ఫ్రెష్గా ఉంది, దేశ పరిస్థితులు
ఫ్రెష్గా ఉంటుందండి.
ఈసారి ఒక టూర్ ఏర్పాటు చేయండి, మనకి వెళ్దాం.
తెలుస్తూ ఉంటాయి.
అదే రేపు 4 నెలల తర్వాత ఎక్కడికో పెట్టారు.
అదే నాకు రాగానే అనిపించింది, మనం అందరం కలిసి ఒక బస్సు ఒకటి మాట్లాడుకుని ఇట్లా ఎక్కటం దిగటం కాకుండా ఆ ఎరిగిపాడు ఆయన బస్సులో వేస్తాడు, ఆయన మంచోడే, సత్యసాయిబాబా, అదే షిరిడి సాయిబాబా భక్తుడు ఆయన, ప్రసాద్ గారు ఏదో ఉంది కదా సార్
ప్రసాద్ గారు
ప్రసాద్ గారండి.
ఆయన, రాజీ వాళ్ళ ఫాదర్ ప్రసాద్ గారు
ధనియాలపేట. ధనియాలపేటలో ఉంటారు. మేము ఆయన టూర్లోనే
కాదండి,
కాదండి,
ప్రసాద్ గారు.
ప్రసాద్ అంట ఆయన పేరు.
కాదు జ్యోతి గారు, మీరు చెప్తే ఆయన కాదు.
వచ్చాడు ఆయన.
ధనియాలపేట అండి.
ఓకే ఓకే, ఎరిగిపాడు అతను, నాకు తెలుసు.
మేము వెళ్ళేది ఆయన టూర్లోనే. ఆ భోజనాలు అవి బాగుంటాయి, అసలు మనకేం ఇబ్బంది కాదు.
ఎక్కడికండి మీరు వెళ్ళొచ్చింది?
బాగా
ద్వారక, సోమనాథ్, నాగేశ్వర్
మరి ఇప్పుడు ఒకటి పెట్టారుగా, ఇప్పుడు ఒకటి పెట్టారు కదా టూరు.
ఒకటే ఉంది, ఇది కాశీ పెట్టారు.
జ్యోతిర్లింగం, భీమాశంకర్ జ్యోతిర్లింగం,
అన్నీ కొంచెం దగ్గర దగ్గరేనండి.
కాశీ.
అదే రాజీ.
వెళ్ళొచ్చారా పెట్టారా?
ఇవన్నీ దగ్గర వాటి భీమశంకర్ మాత్రం దూరం.
కాశీ మేము వెళ్ళొచ్చేసి మళ్ళీ ఇప్పుడు పెట్టారు.
భీమాశంకర్ మాత్రం అది వేడంగా ఉంటుంది.
అది ఇటు ఇటు.
మొన్న ఇటు తీసుకెళ్ళారు
అవును,
ఇప్పుడు తీర్థయాత్రలు బస్సులో వేసారా ఏమన్నా?
తమిళనాడు
బస్సు కాదండి, ఎవరు వాకర్స్ వెళ్తూ ఉంటే వాళ్ళ పడి వెళ్ళారు.
లింగాలు, పంచలింగాలు మదురై, కంచి.
ఎన్ని రోజులు పట్టిందండి మొత్తం అన్నీ తిరగటానికి?
అన్నీ కాదు, మేము వెళ్ళింది 4-5 ప్లేసులకి ఓ వారం రోజులు పట్టింది.
వారం. మీరు కూడా దగ్గర
నేను వెళ్ళలేదు,
లేదు.
మీరు వెళ్ళలేదు.
నేను వెళ్ళను. వెంకటేశ్వర గారు టెంపుల్ 9 డేస్ అంటే కుదరదు కదా.
వెళ్తా.
చెప్పు.
అట్లా మా యాత్ర అలా సాగిందని చెప్తూ మనం మెయిన్గా భగవద్గీతలోకి వెళ్ళిపోదామండి. మనం
వెళ్ళకపోవడం ఏంటండి, ఆయనతో ఉన్నట్టే. ఆవిడ వెళ్ళకపోవడం అంటే లేదంటే
అదే
గాంధీనగర్.
ఒక్కరే వెళ్ళిపోయారేంటి రవి గారు?
సడన్ ప్రోగ్రామ్ అది కూడా. వాళ్ళు నడుస్తూ నడుస్తూ మేము నలుగురు బుక్ చేసుకున్నాము, ఇంకోళ్ళు అయితే బాగుంటుంది అంటాం.
అని మీ పేరు ఎక్కించేశారా?
నేను అన్నా ఇంకో నేను కూడా వస్తానంటే భలేవారు మీరైతే మా ఇంకా బాగుంటుంది కదా అని చెప్పి.
మాకు మళ్ళీ కాశీ ప్రోగ్రామ్ ఉంది కదండి, నాకు ఇబ్బంది పడుతుంది.
అట్లాగా మనం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగానికి వచ్చామండి. ఈ ఇంత పూర్వం మనం చెప్పుకున్నటువంటి అనేక విషయాల్ని ఒకే ఒక ముక్కలో మనం రివ్యూ చేసుకుని ముందుకెళ్దాం. ఇక్కడ మనకి స్వామి చెప్తున్నటువంటి విషయాల్లో క్షేత్రము వేరు క్షేత్రజ్ఞుడు వేరు అనేటటువంటి భావనతోనే ఉండాలి.